Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు యోగం పట్టబోతుంది. రానున్న 2 నెలల లోపల నీకున్న కోరికలన్నీ తీరుతాయి, రాజయోగం పట్టబోతుంది. ఈ సాయి మీద నమ్మకంతో వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు ఎన్నో రోజులుగా జరుగుతుంది జరుగుతుంది అని ఎదురు చూస్తున్న ఒక విషయం అతి త్వరలో నీకు జరగబోతుంది. అంటే నీకున్న అన్ని కష్ట కాలాలు తొలగిపోయి రాజయోగం పట్టబోతుంది. నీకు యోగ కాలం ఆరంభమైంది తల్లి. నీవు ఏదైతే ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీ చేతుల్లోకి వస్తుంది. బాబా ఇదే కదా బాబా నువ్వు ప్రతిరోజు చెబుతున్నావు అని అనుకోవద్దు. ఎందువల్లంటే నీకున్న అదృష్టం రాబోతుంది కాబట్టి ఈ సాయి వాక్ మూలంగా నువ్వు వినబోతున్నావు తల్లి. నీకు రాబోయే పట్టబోయే యోగం అతి శక్తివంతమైనది. నువ్వు అందులో అనుభవించి ఆ యోగాన్ని అనుభవించే ఈ రాత నీ నుదుటిపైన రాసింది తల్లి. అంటే అదృష్టం పట్టబోతుందనే కదా, ఆ అదృష్టాన్ని నువ్వు అనుభవించబోతున్నావనే కదా. ఇక గడిచిపోయిన కష్టకాలం అంతా తలుచుకుని బాధపడకుండా రాబోయే సంతోషకరమైన కాలాన్ని చూసి సంతోషపడు, ఎదురు చూస్తూ ఆనందంగా ఉండు. అప్పుడు నీ మనసు ప్రశాంతతే కాకుండా నీలో కొంత ధైర్యం, శక్తి కూడా వస్తుంది. దీనివల్ల నువ్వు ఏ పనైతే చేస్తున్నావో దాన్ని పుష్కలంగా చేస్తావు, మనశ్శాంతిగా నిద్రపోతావు. దీనివల్ల నీ ఆరోగ్యం కూడా బాగుంటుందమ్మా. నీతో ఉన్నవాళ్ళు, నీ ఇంటి సభ్యులు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంతమంది సంతోషం, ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది కాబట్టి నువ్వు ఆనందంగా ఉండాల్సిందే. ఎవ్వరికీ రాని రాజయోగం నీకు రాబోతుంది అంటే నువ్వు అదృష్టవంతునివే. కాబట్టి దానికోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఎందువల్లంటే నీకున్న కర్మఫలాలు అన్నీ తొలగిపోయాయి కాబట్టే నీకు ఈ రాజయోగం పట్టబోతుంది. మరి నీకున్న దోషాలు, కర్మలు అన్నీ తొలగిపోయినప్పుడు నీవు ఏదైతే తలపెడతావో ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. నువ్వు తాకిందల్లా బంగారం అవుతుంది. బాబా నా కర్మ ఫలితాలు ఎలా తొలగాయి, ఎందువల్ల ఇలా చెబుతున్నావు, ఇన్ని రోజులుగా రాని సంతోషం నాకెందుకు వచ్చింది అని నీ ప్రశ్న మనసులో మెదలైంది కదా. దానికి సమాధానం చెబుతాను విను. నువ్వు చేసే మంచే తల్లి. నువ్వు నీకు తెలియకుండానే చిన్న చిన్న మంచి పనులు అనేవి చేస్తూ ఉన్నావు. అంతేకాకుండా ఇతరులకి సాయం చేస్తున్నావు, ఇతరుల మంచి కోరుకుంటున్నావు. ఎవరైనా ఎవరైనా ఆరోగ్యం బాగలేక ఆసుపత్రికి వెళ్తున్నా, అంబులెన్స్ అలాంటిది వెళ్తున్నా వాళ్ళు బాగుండాలి అని నువ్వు మనసులో ఒక చిన్న తలంపు అనేది వస్తుంది చూడు, అదే నీకు కోటి జన్మల పుణ్యం తల్లి. ఇతరుల ఆరోగ్యం బాగుండాలి, ఇతరులు బాగుండాలి అని కోరుకోవాలంటే నీది ఎంత పెద్ద మనసు అయి ఉంటుంది చెప్పు. ఇలాంటి మనసు ఎవ్వరికి ఉన్నా సరే వాళ్ళు మంచి దైవ అనుగ్రహం అనేది కలిగి ఉంటారు. కాబట్టి మంచినే తలుస్తూ ఉండు. ఇంకా అతి త్వరగా నీ కర్మలన్నీ తొలగిపోవాలి, నీకు మంచి జరగాలి, నీకున్న దోషాలన్నీ తొలగిపోవాలంటే దాన ధర్మాలు చేయి తల్లి. లేని వాళ్ళకి పట్టెడన్నం పెట్టు. దాన ధర్మాలంటే ఏదో వేలకు వేలు డబ్బులు ఇవ్వమని కాదు, నీ చేతిలో ఉన్న 10 రూపాయలతో ఒక అరటి పండో ఏదో ఒక అన్నదానం లాంటివి చేసినప్పుడు తప్పకుండా అది ఆహార ధాన్యం అన్నదానం లెక్క మారుతుంది. అది నీకు కోటి జన్మల పుణ్యం అనేది కలిసి వస్తుంది. ఈ సాయి నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, అన్నదానానికి ఉన్న మహిమ అంత గొప్పదమ్మా. కాబట్టి ఇతరులకి మాట సాయం కూడా చేస్తూ ఉండు. అది నీకు నీ బిడ్డలకి ఏదో ఒక సమయంలో పుణ్యంగా మారి భగవంతుడు ఆశీర్వాదం అనేది పంపిస్తారు. నీ కష్టకాలంలో ఆ పుణ్యమే నిన్ను కాపాడుతుంది బిడ్డ. ఇతరులు ఏదో ఒక సాయం నిన్ను కోరినప్పుడు అది నువ్వు వాళ్ళకి సలహా రూపంలోనో మంచి ఒక సమాధాన రూపంలోనో చెప్పినప్పుడు అది కూడా సాయం రూపమే. ఎందువల్లంటే ఒక విషయం నువ్వు మంచి చెబుతావు అని నీ దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చారంటే నీ సాయం కోరే కదా, కాదు అనకుండా చెయ్యి. అలాగే ఈ సాయి మీద పూర్తి భక్తి పెట్టుకున్న నీకు నీ కోరిక తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు. సదా ఈ సాయి స్మరణ చేస్తూ ఉండు, నీకు కోరిన కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరిక తీరాలని కనీసం 11 రోజులైనా సరే ప్రతిరోజు ఓం సాయినాథాయ నమః అనే ఒక మంత్రాన్ని, నామాన్ని నువ్వు మంత్రజపంగా 108 సార్లు పఠించినప్పుడు నీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. అసలు తీరనే తీరదు అనుకున్న నీ కోరిక తప్పకుండా నేను తీరుస్తాను. కాబట్టి 11 రోజులు నువ్వు సరిగ్గా 108 సార్లు అనేది నా నామాన్ని పఠిస్తావు కదా. రాబోయే గురువారం నా సాయి సన్నిధికి రా, తప్పకుండా నా ఆశీర్వాదం ఉంటుంది. ఏదో ఒక రూపంలో నా దర్శన భాగ్యం నీకు కల్పిస్తాను బిడ్డ. ఈ సాయిని నమ్ముకున్న నీకు అన్యాయం జరుగుతుందా చెప్పు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.